Hello friends, welcome back to our channel. Russia ఉక్రెయిన్ల మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. అయినా రష్యాకు ఇంకా పట్టు చిక్కడం లేదు. ఒక బలమైన దేశం ఇన్ని నెలలుగా యుద్ధం చేయడం, పూర్తిగా హస్తగతం చేసుకోకపోవడం పూర్తిగా విడ్డూరం. ఇక్కడ ఉక్రెయిన్ సాహసం ప్రశంసించదగ్గది. ఎన్నో కష్టాలు, నష్టాలు అది చవిచూస్తోంది. కొన్ని ముఖ్యమైన ప్రాంతాలను పోగొట్టుకుంటుంది. ముఖ్యమైన నగరాలు ధ్వంసం చేయబడ్డాయి. అయినప్పటికీ ఎదురొడ్డి నిలబడి రష్యాను నిలువరించడం మాటలు కాదు. దీనికి అక్కడి సైనికులు, పౌరులు పూర్తిగా ఉక్రెయిన్కు మద్దతు ఇస్తున్నారు. అందుకు కొన్ని రాజ్యాలు ఉక్రెయిన్కు ఆయుధ సరఫరా చేయడం కూడా ఉక్రెయిన్కు కలిసి వచ్చింది. రష్యా ఎంతటి భీకరమైన వైఖరి ప్రదర్శించినప్పటికీ అది ఇంకా పురిటి స్థాయిలోనే ఉంది. ఒక బలమైన దేశం యుద్ధాన్ని సాగిస్తుండడం పౌరులకు, సైనికులకు మంచిది కాదు. దానికి తోడు దేశాలన్నీ రష్యాకు వ్యతిరేకంగా మారిపోవడం, ఉక్రెయిన్కు మద్దతు పలకడం చూస్తున్నదే. మద్దతు అయితే పలుకుతున్నాయి, కానీ ఉక్రెయిన్తో కలిసి యుద్ధానికి దిగడం లేదు. ఒకవేళ ఉక్రెయిన్కు మద్దతు ఇస్తున్న దేశాలన్నీ మూకమ్మడిగా దాడి చేస్తే మాత్రం రష్యాకు ఇబ్బందే. అందుకే దేశాలు కొన్ని మిన్నకుండిపోయాయి. కోరి ఎందుకు కష్టాలు తెచ్చుకోవాలి అనే మీమాంసతో ఉన్నాయి. రెండు దేశాలలోనూ తీవ్ర ఆహార కొరత ఉంది. ఈ ప్రభావం ఇతర దేశాలకు పాకింది. రెండు దేశాలలో ఆర్థిక పరిస్థితి కూడా దిగజారిపోయింది. ఖర్చు తడిసి మోపెడవుతోంది. అయితే దేశ ప్రజలు అలవాటు పడి జీవిస్తున్నారు. తమ అవసరాలు ఎన్ని కష్టాలు ఉన్నా తీర్చుకుంటున్నారు. సైనికుల్లో కూడా తీవ్ర నిరాసక్తత కనబడుతోంది. రష్యా జనసమర్థమున్న ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని దాడి చేస్తున్నా అది సహేతుకంగా లేదు. కీవ్ను స్వాధీనం చేసుకుంటే మాస్కోకు అడ్డు ఉండదు. అయితే కీవ్ రష్యాకు చిక్కడం లేదు. అదే ఓ పెద్ద లోటు. ఇటీవలే రెండు దేశాలు ఆహార విషయంపై ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. అయితే వెంటనే రష్యా ఆ ఒప్పందంకు మాట మార్చి తిలోదకాలిచ్చింది. ఇది అగ్రదేశమైన రష్యాకు తగదు. ఒప్పందం, చర్చలు ప్రతి దేశం గౌరవించాలి. అటువంటప్పుడు ఆ దేశాధినేతల సంతకాలకు విలువ ఉండదు. దేశ ప్రజల నుంచి, ప్రపంచ దేశాల నుంచి తీవ్ర నిరసన ఎదుర్కోవలసి ఉంటుంది. ఆహార సంక్షోభం నివారణ కోసం టర్కీ కృషి సల్పింది. ఇది సత్ఫలితాలు ఇచ్చింది. రష్యా, ఉక్రెయిన్లు రెండు కూడా టర్కీ మధ్యవర్తిత్వం గౌరవించి ఒక ఒప్పందానికి రావడం అనేక దేశాలకు ఊరట కలిగిస్తోంది. ఓవైపు గోధుమలు ఉక్రెయిన్లో నిల్వ ఉన్నాయి. రష్యాలోనూ ఆహార సంక్షోభం ఉంది. నిత్యావసర వస్తువైన వంట నూనెల కొరత ఉంది. అన్ని దేశాలు చాలా వరకు గోధుమలు, వంట నూనెలు రష్యా, ఉక్రెయిన్లపై ఆధారపడుతున్నాయి. ఇప్పుడు భారీగా రెండు దేశాలలో ఎగుమతులు నిలిచిపోయాయి.
దీని ఫలితంగా అనేక దేశాలు ఆహార కొరతతో అలమటిస్తున్నాయి. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఆహార సంక్షోభం అధిగమించడానికి రష్యా, ఉక్రెయిన్లు ఒక ఒప్పందం కుదుర్చుకున్నాయి. అయితే ఆ ఒప్పందానికి విలువ ఇవ్వకుండా రష్యా క్షిపణులు ఉక్రెయిన్లోని ఒడిస్సా పోర్టుపై దాడి చేయడం దారుణం. ఒప్పందం చేసుకుని వెంటనే దాడి చేయడంపై ప్రపంచ దేశాలు మండిపడుతున్నాయి. ఇరవై నాలుగు గంటలు గడవక ముందే రష్యా మాట మార్చడంతో దాని వైఖరి స్పష్టమవుతోంది. ఏం సాధించాలని రష్యా ఈ ఒప్పందానికి తూట్లు పొడిచిందో అర్థం కావడం లేదు. ఉక్రెయిన్ పూర్తిగా తన ఆధిపత్యంలోకి తీసుకుందా అంటే అదే లేదు. ఇప్పుడు ఒడిశా పోర్టులోని ఆహార ధాన్యాలు నిల్వ ఉండే ప్రాంతంలో దాడులు చేసి ఏం బాగుంటుందో అర్థం కావడం లేదు. పలు దేశాల ఆహార కొరతతో ఆకలి కేకలతో ఉంటే రష్యా పంతాలకు పోవడం శోచనీయం. దీనివలన రష్యాకు చెడ్డ పేరే కానీ దేశాల మద్దతు ఉండదు. మున్ముందు రష్యాకు ఇబ్బందులు తప్పకపోవచ్చు. ఇప్పటికైనా రష్యా తన తప్పిదం దిద్దుకుని ఒడిస్సా పోర్టులో ఉన్న ఆహార నిల్వలు పలు దేశాలకు పంచితే మేలు. అటు ఉక్రెయిన్, ఇటు రష్యాకు చాలా వరకు సమస్యలు తీరుతాయి. ఇక యుద్ధం కూడా ఆగిపోవడానికి ఎంతో కాలం పట్టదు. ఆ దిశలో అడుగు వేయాల్సింది రష్యానే. చూసారుగా, ఇది వాటి తాజా వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.